హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా వినాయక చవితి రోజు అయితే పని ఆవిడైతే రాదండి, డైలీ వస్తుంది. కానీ వినాయక చవితి రోజు వాళ్ళు మట్టి తీసుకొని బొమ్మలు చేసుకొని అమ్ముకుంటుంటారు, అందుకనేసి ఆ ఒక్క పండక్కి రారనమాట. మేము వచ్చి 4 ఇయర్స్ అవుతుంది, రెగ్యులర్గా వస్తుంది. కానీ ఈ ఒక్క పండక్కి అబ్సెంట్ అవుతుంది తను. ఉదయం లేచి ముగ్గు పెట్టేదానికి కుదరదండి, మాకు మెయిన్ రోడ్ అనమాట. అందుకనేసి నైటే కడిగేసేసి ముగ్గు పెట్టేసేసాను. అందులోనే మాకు కూడా ఇంటి ఎదురుగా అయితే పొద్దున్నే బొమ్మలు అయితే అమ్ముతుంటారండి, చూశారు కదా. ఇంక ఈ విధంగా స్నానాలు చేసి వచ్చేసి పూజకి ముందుగా ప్లేట్లు తీసుకొని అక్షింతలు పసుపు కుంకుమ వేసుకొని బొమ్మనైతే పూజకి ముందుగా తీసుకెళ్తారండి. ఇంకా ఉదయం ముగ్గేయడానికి కుదరదని నైటే వేసాను అనమాట. ఇంక ఇక్కడ లోపలంతా ఉదయమే వేసేసానండి. ముగ్గు వేసేసి మెట్లన్నీ కూడా పసుపు కుంకుమతో పూజ చేసేసుకున్నాను. త్వరగా లేచాను కాబట్టి ప్రసాదాలు కూడా త్వరగా అయిపోయాయండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన పప్పు పూర్ణాలు, గారెలు, ఉండ్రాళ్ళు, పులిహోర, కేసరి, గుగ్గిళ్ళు అయితే చేశాను. అప్పటికి మా పిల్లలు అయితే నిద్రపోతూనే ఉన్నారండి. త్వరగా 7:30 8కంతా ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా బాబు లేచిన తర్వాత ఫ్రెష్ అవ్వమని అయితే చెప్పాను. పాప అయితే ఇంకా లేవలేదు. చూసారు కదా, త్వరగానే కంప్లీట్ అయిపోయాయండి, అర్లీగా లేచాను కాబట్టి. ఇంకా బొజ్జగన పైన అయితే రెడీ చేస్తున్నాను. మండపంలాగా కట్టేసేసి స్వామివారికి అయితే ముందు పటాల దగ్గర అయితే దీపం పెట్టేశానండి. దీపం పెట్టి స్వామివారిని అయితే అలంకరించేసి పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఇంతలోనే పాప కూడా లేచింది, తనను కూడా స్నానం చేపించేసి రెడీ చేశానండి. ఇంక ఇవన్నీ కూడా పూజకి సంబంధించి నేను ఈవినింగ్ అయితే తెచ్చుకున్నానండి మొత్తం పూజ సామాన్ అంతా కూడాను. మా వారికి అయితే లీవ్ ఇవ్వలేదన్నమాట. విజయవాడ వరదల డ్యూటీలోనే ఉన్నారండి. ఇంకా 2 డేస్ పడుతుందో 3 డేస్ పడుతుందో అన్నారు. స్ట్రెంత్ ఇంకా సరిపోదని ఎక్కువ మందిని అయితే పిలిపించుకుంటున్నారంట. సరే, ఇంకా మనము పండగ అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఇలాంటి కష్టకాలంలో సహాయం చేసే అవకాశం అందరికీ రాదు కదండి. అదొక హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంక ఇవన్నీ కూడా పూజ సామాన్ అంతా కూడా మాకు చూపించాను కదా, బొమ్మను తయారు చేస్తున్నారనేసి. అక్కడ ఎదురుగా దానికి ఆపోజిట్గా అయితే ఈ పూలు పత్రి అన్నీ మా పిల్లల స్కూల్కి ఎదురుగా అమ్ముతారండి పక్కనే. ఇంకా అవన్నీ కూడా నేను ఈవినింగ్ అంతా తెచ్చుకున్నాను అనమాట. చాలా చక్కగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. త్వరగా అయిపోయిందనమాట. 9:30 10 లోపలే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాపకు కూడా స్నానం చేయించాను, హారతి అయితే ఇచ్చాను అనమాట పాపకి బాబుకి ఇద్దరికి కూడాను. ఇంకిద్దరు పిల్లలు కూడా ఓం గణేశాయ నమః అనేసి 11 సార్లు చెప్పండి నాన్న అంటే ఇద్దరు కూర్చొని 11 సార్లు అయితే ఓం గణేశాయ నమః అనేసి మంత్రాన్ని అయితే జపిస్తున్నారనమాట. మా బాబు చూడండి ఎలా ఊగుతున్నాడో. ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః అనేసి కంటిన్యూస్గా 11 సార్లు అయితే ఇద్దరు పిల్లలు అయితే దండం పెట్టుకున్నారండి. స్లేట్లు అయితే ఇప్పుడు స్లేట్స్ ఏం లేవు, రఫ్ నోట్ బుక్స్ అనేసి బుక్స్ అయితే వద్దులే మమ్మీ స్లేట్స్ లేవనేసి పెట్టలేదనమాట పిల్లలు. స్వామివారికి ఇంట్లో పటాల దగ్గర ముందు దీపం పెట్టేసేసి తర్వాత బొజ్జగణపై దగ్గర అయితే పెట్టానండి.
స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు అనమాట. మనకి ఎన్ని చేసామనే ముఖ్యం కాదండి, త్వరగా చేసేసుకున్నాము అనేది ముఖ్యం అనమాట. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఎక్కువ ఐటమ్స్ పెంచుకునేటప్పటికి లేట్ అయిపోతుందండి. త్వరగా చేసుకునేటట్టు చూసుకుంటే సరిపోతుందనమాట. ఎన్ని చేసినా నాకైతే 9:30 10 లోపలే పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. మనం ఎక్కువ పెట్టేసేసుకొని మధ్యాహ్నం 12, 12:30 అవుతుంది ఆ టైంలో అనేది చేయడం కరెక్ట్ కాదనేసి త్వరగా లేసేసి కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా పాప నేను కూడా స్వామివారికి ఓం గణేశాయ నమః అనేసి 11 సార్లు అయితే మంత్రం అయితే జపించామండి. చూశారు కదా మా ఇంటి వినాయకుడు, బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో. విఘ్నాలన్నీ తొలగిపోయి అందరూ అనుకున్న పనులన్నీ నెరవేరాలండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మా ఇంటి వినాయక చవితి ఇదండి. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.